జీఎస్టీ చట్టంలో టూ పాయింట్ ఓ పన్ను సంస్కరణల ద్వారా ఇటీవల అమల్లోకి వచ్చిన పన్ను రేట్ల తగ్గింపుల ఫలితంగా అనేక వస్తువుల ధరలు తగ్గాయని ఎమ్మెల్యే తెలిపారు. నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ ప్రదర్శనలో భాగంగా పాల్గొని ఈ సందర్భంగా మాట్లాడుతూ, దీనివల్ల ప్రజలకు ఆర్థిక భారం తగ్గి విజయదశమి, దీపావళి పండుగలను మరింత ఆనందంగా చేసుకునే సువర్ణ అవకాశం లభించింది అన్నారు. ఈ పన్ను రాయితీలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు రాష్ట్ర జీఎస్టీ శాఖ, పరిశ్రమల శాఖ మరియు సమాచార సాంకేతిక పరిజ్ఞానం శాఖ సహకారంతో ఒక ప్రత్యేక ప్రదర్శన ఏర్పాటు చేయాలని ఆదేశించడంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు జీఎస్టీ మార్పులపై స్పష్టమైన అవగాహన, ధరల పారదర్శకత మరియు వ్యాపార అభివృద్ధి లక్ష్యంగా చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సభ్యులు, అసిస్టెంట్ కమిషనర్ గారు, జీఎస్టీ అధికారులు, వ్యాపారస్తులు, ప్రజల కూటమి నాయకులు, కార్యకర్తలు, ఇతర ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.